ఒక అబ్బాయికి పది సంవత్సరాల వయసు, ఇంటి నుండి స్కూల్ దూరంగా ఉండడం వల్ల ప్రతిరోజు బస్సులో వెళ్ళేవాడు. ఒకరోజు ఐదు నిమిషాలు ఆలస్యం అవడం వల్ల బస్ వెళ్ళిపోతుంది. దాంతో అబ్బాయి వేరే బస్సు ఎక్కి స్కూల్కి వెళ్తుంటే దారిలో వాళ్ళ నాన్న కనిపిస్తాడు. వాళ్ళ నాన్న ఆ ఎండలో చాలా కష్టపడుతూ ఉంటాడు, పెద్ద పెద్ద బరువులు మోస్తూ ఉంటాడు, కాళ్లకు చెప్పులు కూడా ఉండవు. అది చూసిన అబ్బాయికి కళ్ళ వెంట కన్నీళ్లు వస్తాయి. స్కూల్కి వెళ్ళి కూడా మా నాన్నకి నేను ఎలా సహాయపడగలనని స్కూల్లో బాగా ఆలోచిస్తూ ఉంటాడు. సాయంత్రం ఇంటికి వచ్చి తాను దాచుకున్న డబ్బుల హుండీని పగలగొట్టి ఆ డబ్బంతా తీసుకెళ్లి షుగర్ చెక్ చేసుకుని ఒక మిషన్ కొని మార్కెట్లో ఒక చోట కూర్చొని బోర్డు పెడతాడు. ఇక్కడ షుగర్ చెక్ చేయబడును, ఒక వ్యక్తికి యాభై రూపాయలని రాస్తాడు. ఎవరైనా వస్తే షుగర్ చెక్ చేసేవాడు. ఖాళీ సమయంలో బుక్స్ చదువుతూ హోంవర్క్ చేసుకునేవాడు. అదంతా ఒక పెద్ద ఆయన ప్రతిరోజు గమనిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ పెద్ద ఆయన బాబు దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు డబ్బులు బాగానే సంపాదిస్తున్నావు, ఖాళీగా ఉన్న సమయంలో పుస్తకాలు కూడా చదువుతున్నావు, నీకు ఇంత చిన్న వయసులో ఇన్ని కష్టాలు వచ్చాయా అని ఆ పెద్ద ఆయన అడుగుతాడు. అప్పుడు ఆ బాబు అంటాడు, కష్టాలు కాదు, నేను మా నాన్నకి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నానంటాడు. ఆ మాటలు విని ఆ పెద్ద ఆయన, మీ నాన్న చాలా అదృష్టవంతుడు అంటాడు. తండ్రి ఆస్తులనే కాదు కష్టాలను కూడా పంచుకోవాలి, అతనే నిజమైనటువంటి వారసుడు.